కార్యక్రమం జరిపినప్పుడు డిఎస్సి విద్యార్థుల యొక్క ఆక్రోశం ఆక్రమణ ఆక్రందం మేము చూసాం.
వన్ సెకండ్, ఒక్క నిమిషం. వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు వన్ సెకండ్.
ఒక్క నిమిషం, అదే విధంగా ఒక్క నిమిషం, ఒక్క సెకండ్.
Yeah
అదే విధంగా ఈ రోజున ఏదైతే ప్రజా
గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చాను సార్. గ్రూప్ వన్ నోటిఫికేషన్
ఎప్పుడో
వేదికని కూల్చినటువంటి ప్రభుత్వం, స్టార్ట్ అయినటువంటి కూల్చిన
ఉన్నాయి సార్.
మళ్ళా మేమే ఇవ్వాలి ఆ పోస్టింగ్
ప్రభుత్వం అంగన్వాడీలు యాభై ఆరు వేల ఆరు వందల మూడు అంగన్వాడీ కేంద్రాల్లో
ఆశపడడంలో తప్పు లేదు కానీ కలలు
తప్పలేదు కదా,
ఉన్నటువంటి హెల్పర్స్,
కనకూడదు సార్.
తప్పలేదు.
వర్కర్స్ యొక్క ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మాట్లా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు ధర్నా చేస్తుంటే సెక్రటరీ ద్వారా మీరు తాళాలు పగల కొట్టిస్తుంటే వ్యవస్థని ఒక వ్యవస్థ మీద ఇంకో వ్యవస్థ మీరు ప్రోత్సహించడమే కదా.
one second Venkateswararao గారు వన్ సెకండ్. యా
ఒక తాళాలు పగలు కొట్టించినందుకు చట్ట ప్రకారంగా ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒక వర్గం సమ్మె చేసినప్పుడు చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారం వారు నోటీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర తాళాలు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇంకో వాళ్ళు మీరు మెయింటెనెన్స్ అప్ చెప్పొచ్చు కదా, చట్టం ఉంది కదా.
లక్ష్మణ్ గారు, ఉప్ప లక్ష్మణ్ గారు, ఉప్ప లక్ష్మణ్ గారు వీటితో పాటు అంటే మీరు అడిగిన ప్రశ్నకు ఆయన ఇంకో ప్రశ్న మీకు యాడ్ చేయడం జరిగింది.
అలాంటి
తో పాటు ఇంకోటి ఏంటంటే,
ఇంకోటి అండి, ఇంకోటి ఇంకోటి అండి ఇంకోటి ఒక్క ఒక్క సెకండ్ అండి, నేను మానేస్తా ఒక్క సెకండ్.
yes yes please conclude conclude.
ఒకటేంటంటే ఈ ఎమ్మెల్యేల మార్పు ఎప్పుడు చేస్తారంటే నాకు తెలిసి, నాకు కూడా చిన్న రాజకీయ పరిజ్ఞానంతో చెప్తున్నాను, ఎమ్మెల్యేల మార్పు అనేది ఏదో సామాజిక వర్గాల సమతౌల్యం కోసం లేకపోతే భావోద్రేకాలు రెచ్చగొట్టడం అనేది ఒకటి అది పెడితే, ఎక్కడైతే ఎమ్మెల్యేల గ్రూపులు ఉంటాయో ఆ ఎమ్మెల్యేల మీద గ్రూప్ రాజకీయాలు ఉండి ఆ గ్రూపుల్లో ఆ ఎమ్మెల్యే సపోజ్ ఇప్పుడు మా గన్నవరం, ఆమె కృష్ణా జిల్లా గన్నవరం ఉంది, ఆ గన్నవరం నియోజకవర్గంలో ఆయన తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. కానీ వైఎస్ఆర్సీపీలో అంతకు ఉన్నటువంటి నాయకులు ఖచ్చితంగా ఆయన ఓడగొడతామని ప్రతిజ్ఞ చేసి కూర్చున్నారు. ఆ పరిస్థితుల్లో ఆయన గన్నవరం నుంచి తప్పించి విజయవాడ పార్లమెంటుకు మారుస్తారు.
ఒక్క నిమిషం, యా వన్ సెకండ్, మీ పాయింట్ మీ పాయింట్ అర్థమైంది.
అంటే వర్గ వర్గాల వర్గాలను అధిగమించడం కోసం మారుస్తారు తప్పితే కేవలం వాళ్ళేదో గెలవరని మారుస్తారనేది, వాళ్ళు ఏదో చేయాలనేది ఇది కేవలం కూడా ఆ డొల్లతనమే, రాజకీయంగా డొల్లతనమే అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఉప్ప లక్ష్మణ్ గారు, ఉప్ప లక్ష్మణ్ గారు, ఉప్ప లక్ష్మణ్ గారు పొత్తులకు సంబంధించి మీరు అడిగిన దానికి వన్ సెకండ్ వెంకటేశ్వరరావు గారు, one second one second Venkateswararao గారు, one second Janasena one second. Yeah Uppa Lakshman గారు, మీరు అడిగిన దానికి ఆయన సమాధానం చెప్పడంతో పాటు మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది.
okay,
పొత్తులు అనేది సర్వసాధారణం, అటు ఎన్డీఏ కూటమైనా ఇటు ఇండియా కూటమైనా ఎవరైనా కానీ అధికారం చేపట్టడం కోసం, ప్రజల్లోకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం పొత్తులు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి, రాజకీయపరమైన అంశం.
ఇంకొక ఇంకో అక్కడ ఇంకోటి చెప్తాను, ఇంకొక ఇంకొక విషయం చెప్తానండి, ఒక్కడే ఒక్క సెకండ్ అండి.
వన్ సెకండ్,
ఎందుకు ఎందుకంటే పొత్తులు ఎందుకోసం అంటే మనం లోకల్ బాడీ ఎన్నికలు చూసాం, ఎన్నికలుగా జరిగినాయే.
సార్ తెలుగుదేశం ఎప్పుడూ
అదే ఇప్పుడు వారు ఉన్నారు కదా, దివి శివరాం
ఒక్క నిమిషం
కూడా ఒంటరిగా పోటీ చేసి గెలిచిన
గారు కానీ వారు చంద్రశేఖర్ గారు కానీ
లక్ష్మణ్ గారు,
చరిత్రే లేదండి.
వారు వారు మొత్తం చూశాం కదా, ఎన్నికల్లాగా జరిగినాయా?
లక్ష్మణ్ గారు ఒకటి చెప్పండి, లక్ష్మణ్ గారు ఒకటి చెప్పండి. ఇట్లా
ఒక్క నిమిషం ఒక్క
ఎన్నికలు
ఎమ్మెల్యేలను మార్చడం
నిమిషం ఒక ఒక చిన్న
ప్రజాస్వామ్య ప్రక్రియ జరగలేదు కదా,
ఎమ్మెల్యేలను మార్చడం
చిన్న కరెక్షన్
దానికైనా పొత్తులు వస్తారు.
ఎమ్మెల్యేలను మార్చడం, ఇన్ఛార్జీలను నియమిస్తూ ఉండడం, స్థానచలనం చేస్తూ ఉండడం, ఒక కన్ఫ్యూజన్ వాతావరణం చేయడం, ఇది పార్టీకి బలం చేకూరబోతోందా లేదంటే పార్టీ బలహీనతను బయట పెడుతోంది అనుకోవాలా, ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయింది అనుకోవాలా పార్టీ?
చేద్దాం వాళ్ళకి.
ఎట్లా చూడాలి ఈ అంశాన్ని? లేదంటే వ్యతిరేకతను కవర్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం, సామాజిక వర్గాల పారిగా టికెట్లు ఇస్తున్నామంటూ కవర్ చేసుకునే ప్రయత్నం అనుకోవాలి, ఎట్లా చూడొచ్చు లక్ష్మణ్ గారు?
ఎక్కడ సామాజిక వర్గాల్లో
నేను నేను అదే చెప్పాను. ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు శాతం పెరిగింది. అలాగే నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది మంత్రులు, శాసనసభ్యుల మీద వాళ్ళ మీద వ్యక్తిగతంగా కూడా వ్యతిరేకత పెరిగింది. దీన్ని దిద్దుకోవాలి అంటే మార్గం వెతుక్కున్నారు. మార్గం ఏం వెతుక్కున్నారు? సామాజిక వర్గాలు తీసుకోగలిగితే కొంత ఆ యొక్క అసంతృప్తి తగ్గిపోతుంది, ఓటు బ్యాంకు పెరుగుతుంది అని వా ఇప్పుడు రేపు పొద్దున ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఓటర్లు ఎటువైపు మొగ్గుతారని ఇప్పుడు చెప్పలేము.
అంటే మీ అంచనా ప్రకారం మీ అంచనా ప్రకారం కొంత వ్యతిరేకత తగ్గుతుంది అభ్యర్థులకు అవకాశం కల్పిస్తే కొత్త వాళ్ళకంటే.
కానీ వాళ్ళ వ్యూహం ప్రకారం
ఇది తిరిగి తిరిగి మళ్ళీ బూమరంగ్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
అంతే. ఇప్పుడు
వాళ్ళు కాదు, వాళ్ళే తిప్పుతున్నారు అటు ఇటు ఇటు.
ఇప్పుడు ఒక దుర్మార్గ ఒక ఎమ్మెల్యే ఉన్నారు. దుర్మార్గం ఎందుకన్నానంటే నేను పేర్లు కూడా చెప్పగలను, ఎవరెవరు ఎక్కడెక్కడ దుర్మార్గమైన పనులు చేస్తున్నారు అని. అంత దుర్మార్గమైన పాలన చేసేటువంటి వ్యక్తి మీద ప్రజలకు వ్యతిరేకత రాకుండా ఉంటుంది ఆ నియోజకవర్గంలో. మరి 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 దాన్ని ఏం చేయాలి, ఎలా సర్దుబాటు చేసుకోవాలి? అభ్యర్థిని మార్చిన అదే సామాజిక వర్గానికి ఇచ్చిన ప్రయోజనం ఉండదు అనుకున్నప్పుడు ఏం చేస్తారు? బీసీ కార్డు ఉపయోగించి రేపు పొద్దున బీసీని తీసుకొచ్చి అక్కడ పెడతారు.
One second one second Lakshman గారు, వన్ సెకండ్
ఈ ఈ
ఇప్పుడు మంగళగిరి ఉంది సార్, మంగళగిరి ప్రాంతం ఉంది.
వన్ సెకండ్
janasena అడిగినట్టు
మంగళగిరి ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు ప్రచారంలో భాగంగా ఆళ్ల రామకృష్ణ సార్ వారు మాట్లాడేటప్పుడు నేను
ఏ రాజకీయ
ఒక్క నిమిషం లక్ష్మణ్ గారు, వన్ సెకండ్ ఎవరు లక్ష్మణ్ గారు వన్ సెకండ్ ఆయన క్లారిటీ ఇస్తున్నారు, కన్క్లూడ్.
మాట్లాడతాను. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఉన్నప్పుడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు ఇంకొక పర్యాయం నేను ఇక్కడ పోటీ చేయను అని చెప్పాడు స్పష్టంగా. సీఎం గారు కూడా ఇంకొక సందర్భంలో నెక్స్ట్ టైం ఎలక్షన్స్ కల్లా ఖచ్చితంగా మారుస్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ గతంలో బీసీలు ప్రాతినిధ్యం వహించారు. అలాంటి ప్రాంతంలో రెండు పర్యాయాలు ఓసీలకి అవకాశం కల్పించాం. అక్కడ మేమేమంటామంటే ధైర్యంగా మేము స్థాన చలనం చేయగలుగుతున్నాం, ఇంకొకరికి అవకాశం.
అంటే మీరు రామకృష్ణ పేరు తీసుకున్నారు కాబట్టి చాలా సన్నిహితమైన వ్యక్తి, ఆయన పదవికి పార్టీకి కూడా రాజీనామా చేయడం ఎట్లా చూడాలి?
ఒక్క నిమిషం వినండి సార్, వినండి సార్. సార్ ఆయన ఏమన్నా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడా? వీళ్ళలాగా బోండా ఉమా, బుద్ధా వెంకన్న, కేశినేని నాని, వల్లభనేని వంశీ వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా?
హుందాగా తప్పుకున్నారు అనుకోవాలి, హుందాగా తప్పుకున్నారు, గౌరవం కాపాడుకున్నారు అనుకోవాలి.
వల్లభనేని వంశీ ఆ వెధవ గురించి మాట్లాడబాకండి.
మాట్లాడుతున్నారా?
వల్లభనేని వంశీ ఒక వెధవ, వాడు
అట్లాంటి వెధవలు చాలా మంది ఉన్నారుగా,
అది మీరు
ఒక వెధవ,
ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారుగా, ఇప్పుడు కూడా
మాట్లాడితే మీరు మాట్లాడితే అంతర్గత ప్రజాస్వామ్యం.
వాడు ఒక వెధవ
మాట్లాడుతున్నారుగా.
ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు పెద్దలు సార్, మేము మాట్లాడలేము ఆ భాషతోటి, మీరు అలా మాట్లాడడం సబబు కాదు.
కాదు.
మేమేమంటామంటే తెలుగుదేశం పార్టీని ప్రజలే చిత్తు చిత్తుగా ఓడించారు.